హాయ్ అండి అందరికీ. చూడండి, మా బాబు మ్యారేజ్ కుదిరిందని చెప్పి మీకు అన్ని వీడియోలు చూపిస్తున్నాను కదండి. దాంట్లో భాగంగా మా బాబుకి మ్యారేజ్ జ జరిగేటప్పుడు మేనమామ ఒడుగు జంధ్యం అని చేయిస్తాడండి. ఆ ఒడుగు జంధ్యం తర్వాత మనం ఏ విధంగా చెయ్యాలని ఆలోచిస్తుంటే, ఇదిగండి మా రమ్య వాళ్ళ షాప్, వాళ్ళది గోల్డ్ షాప్ కదండి, వాళ్ళ షాప్కి తీసుకెళ్తే వాళ్ళ మామయ్య గారు ఏదన్నా చేయించేటప్పుడు వెండిలో వేసి కరిగించేయండి అన్నారండి. అలా కరిగించడం ఇష్టం లేక ఏ విధంగా దాంతో jewelry చేశానండి నేనే స్వయంగా. అసలు ఎంత బాగా వచ్చిందో. ఇదిగండి వండు ఒడుగు జంధ్యం అని చెప్పి ఒడుగు జరిగేటప్పుడు మేనమామ ఇస్తాడు. అలా మా తమ్ముడు ఇచ్చిన ఒడుగు జంధ్యంతో వెండి జంధ్యంతో నేను తయారు చేసిన jewelry నాకే ఆశ్చర్యం వేసిందండి, అంత బాగా వచ్చింది. ఇలా ఎవరైనా కావాలనుకుంటే ఆ ఒడుగు జంధ్యం తెచ్చేసుకుని చక్కగా ఇలా తయారు చేసేసుకోవచ్చండి. అలా కాకపోయినా ఇప్పుడు కొత్తగా మ్యారేజ్ ఎవరైనా అయ్యే వాళ్ళకి ఇలాగా ఉపయోగించుకుంటారని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. అసలు ఎంత బాగా వచ్చిందో. ఇదిగోండి, ఈ విధంగా ఒడుగు జరిగేటప్పుడు మేనమామ ఇచ్చే జంధ్యం మెడలో వేస్తారండి పద్ధతిగా. దాన్ని నేను ఈ విధంగా jewelry చేసేసరికి నాకే ఆశ్చర్యం అనిపించింది, ఎంత బాగా వచ్చిందో అని. చూడండి, మీకు చూపిస్తాను. ఇలాగ పొడవుగా ఒక నాలుగు పోగులతోటి వస్తుందండి వెండి జంధ్యం. అలా వచ్చిన దాన్ని మనం మెడలోకి సరిపడా ముందు ఒక నాలుగు పోగులతోటి పొడవుగా వస్తుంది, రెండు మీటర్లుగా వస్తుంది. దాన్ని నేను ముందు ఒక పద పద్దెనిమిది అంగుళాలు ఇలాగా చైన్లా కట్ చేసేసాను. అలా కట్ చేశాక మిగిలిన పార్ట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని బంచిలా చేసి ఇదిగోండి ఆ చైన్కి ఏర్పాటు చేశాను. అసలు మామూలు ఆశ్చర్యం వేయలేదు నాకు. ఎంత అలా చక్కటి ఐడియా వచ్చినందుకు భలే ఆశ్చర్యం అనిపించిందండి నాకు. ఎంత బాగా వచ్చిందో మీరే చూడండి. ఈ విధంగా మొదట మనం ఒక పద్దెనిమిది అంగుళాలు చైన్లా ఏర్పాటు చేసుకుని మిగిలిన పార్ట్ని అంతటిని ఇదిగోండి ఇలాగ పొడవుగా బిట్స్లా కట్ చేసేసాను. దాన్ని బంచులాగా ఆ చైన్కి పెట్టేసరికి అసలు మామూలుగా లేదండి. వెండి రేటు ఇప్పుడు ఎంత రేటు ఉందో కదా, అందుకని చెప్పి దాన్ని కరిగిస్తే అంత ఇదిగా ఉండదని చెప్పి ఇలా jewelry తయారు చేశాను. నాకు వచ్చిన ఐడియాకి నాకే ఆశ్చర్యం వేస్తుంది. అసలు మీరు కూడా అందరూ చూస్తారు, మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్పి నేను ఇలాగ వీడియో రూపంలో మీకు చూపిస్తున్నాను. ఆ jewelry కూడా ఎంత బాగా వచ్చిందనండి. అలా చైన్లా చేసిన దానికి ఇలా బంచ్లా చేసేసి దానికి అటాచ్ చేశాను. అలా అటాచ్ చేస్తే అసలు భలే వచ్చేసింది jewelry. అసలు ఎంత బాగా కుదిరిందో మీరు కూడా చూడండి. అలాగే మేనమామ మేనమామ ఏమో ఇలాగా ఒడుగు దగ్గర జందెమిస్తారు జందెమిస్తాడండి. అలాగే అత్తగారు మామగారు వాళ్ళు కన్యాదానం చేసేటప్పుడు బటువు కంకణం అని చెప్పి చేతికి అవి నామకార్థంగా పెడతారు కాబట్టి బాగా పలచగా చేయిస్తారండి. వాటితోటి కూడా నేను మా బాబుకి మా కోడలికి లెటర్స్లా తయారు చేయించాను. ఏ లెటర్ ఒకటి మా బాబు పేరు అరవింద్ అని చెప్పి ఏ లెటర్ అరవింద్ ఫణికుమార్ అయితే అరవింద్ అని చెప్పి ఏ లెటర్ ఒకటి చేయించాను. కోడలి పేరు మౌనిక మౌనిక అని చెప్పి ఎం లెటర్ చేయించానండి. అసలు అవి కూడా భలే కుదిరినాయి. చూడండి, మీకు నెక్స్ట్ చూపిస్తాను. ఇదిగోండి, ఈ విధంగా బంచ్లా ఏర్పాటు చేసి దాన్ని త ఇలాగా అటాచ్ చేసేసరికి అసలు మామూలుగా తయారవ్వలేదండి jewelry అనేది. ఎంత చక్కగా వచ్చేసిందా అనిపించింది, భలే వచ్చింది. మీకు కూడా నచ్చిందండి. నచ్చితే కనుక నాకు కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా కామెంట్స్లో నాకు తెలియచెప్పండి. నా ఐడియా కనుక బాగుంటే మీరు కామెంట్స్లో ప్రతి ఒక్కళ్ళు కూడా సూపరు పె ఎలా ఉందో చెప్పి నాకు తెలియచెప్పండి. నాకు సూపర్గా నచ్చేసిందండి. మీకు సూపర్గా నచ్చితే సూపర్ అనే కామెంట్ కంపల్సరీ పెట్టండి. ఎందుకంటే ఎంత బాగా వచ్చిందో, మా కోడలు మెడలో పెట్టుకుంటే భలే ఉందండి. తను చూపించ తన ఫేస్ చూపించద్దు అంటదండి నేను. ఇదిగోండి మెడలో పెట్టుకుని చూపించాను. అసలు భలే వచ్చింది ఈ jewelry. ఈ విధంగా ఎవరైనా సరే వాళ్ళకి కూడా ఐడియా వచ్చి చేయించుకుంటారని చెప్పి నేను మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, చెప్పాను కదా మీకు బటువు కంకణం అని చెప్పి ఇస్తారని చెప్పి లైట్ వెయిట్లో వాటిల్ని మనం తర్వాత ఉపయోగించడానికి అంత కుదరదండి. ఏదో అప్పుడు పెళ్ళి కాబట్టి నామకార్థానికి ఇస్తారు. అవి పెట్టేసి మళ్ళీ తర్వాత వాటిని తీసి ఏదో ఒకటి చేయించుకుంటాం. ఇలాగ మా మా బాబుకి ఏ లెటర్ చేయించాను, అదేవిధంగా మా కోడల పేరు మౌనిక సాయిలక్ష్మి అండి, అందుకని చెప్పి ఎం లెటర్ చేయించాను. అవి కూడా ఎంత బాగా వచ్చినాయో, భలే వచ్చినాయండి.
వెండి కాస్ట్ కూడా విపరీతంగా పెరిగిపోయింది కదండి. అప్పుడు నేను మా బాబు మ్యారేజ్ అప్పుడు లక్ష రూపాయల్లో ఉందండి వెండి కాస్ట్. గోల్డ్ కూడా చాలా తక్కువ రేట్లో ఉంది. ఒక్క త్రీ మంత్స్లో మామూలుగా పెరగలేదు, కొండెక్కినట్టు ఎక్కిపోయింది. ఇదిగండి ఈ విధంగా లెటర్స్ చేయించి కోట్ పిన్లా ఉంటుందని చెప్పి వెనకాల పిన్ మోడల్ చేయించి ఇలాగ కోట్ పిన్లా పెట్టుకోవచ్చు, లాకెట్లా వేసుకోవచ్చు. అలా రెండు విధాలుగా ఉపయోగపడేటట్టు చేయించాను. ఈ ఐడియా మీకు నచ్చిందండి. నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఏ లెటర్ కానీ ఇలా ఎం లెటర్ కానీ మీకు ఈ మూడిట్లో ఏది నచ్చిందో అది మెన్షన్ చేసి నాకు కామెంట్స్లో పెట్టండి. భలే ఉన్నాయండి ఈ లెటర్స్ కానీ, అలాగే ఒడుగు జంధ్యంతో నేను చేయించిన jewelry అసలు నాకు ఎంత బాగా నచ్చేసినాయో. మీకు కూడా నచ్చితే కంపల్సరీ కామెంట్స్లో తెలియచెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. ఎప్పుడు అనుకుంటానండి లైట్ వెయిట్ jewelry స్టార్ట్ చేయాలని చెప్పి, అందుకని చెప్పి ఇలాగా రకరకాల ఐడియాలు వస్తుంటే వాటిల్ని నేను స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇదిగండి ఈ విధంగా భలే నచ్చేసినాయి నాకు. నేను తయారు చేయించినవి నాకే నచ్చినాయి అంటే మీకు ఆశ్చర్యం వేస్తుందండి. మీకు కూడా నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం.